అనగనగా సిల్వర్ సిటీ అనే ఒక పెద్ద నగరం ఉండేది. ఆ నగరం చాలా రిచ్గా, చాలా అందంగా ఉండేది. ఆ నగరంలో ఆకాశాన్ని పాకే భవనాలు, రంగురంగుల లైట్ల మధ్య బబ్లు అనే ఒక పాండా నివసిస్తున్నాడు. బబ్లు చాలా ధనవంతుడు. బబ్లు ఆ నగరంలోనే అతిపెద్ద బబ్లు చాక్లెట్ కంపెనీకి యజమాని. అతని దగ్గర కోటానుకోట్ల ఆస్తి ఉంది. అతను ఎంత ధనవంతుడంటే అతను కూర్చునే సోఫా కూడా విదేశాల నుంచి తెప్పించిన మెత్తటి పట్టుతో చేసినది. బబ్లు చాలా బొద్దుగా, ముద్దుగా ఉండేవాడు. కాని అతనికొక అలవాటుండేది. ఏ పని చెయ్యడు. మంచినీళ్లు కావాలన్నా రిమోట్ నొక్కి రోబోతో తెప్పించుకునేవాడు. కాలు కదపకుండా పిజ్జాలు, బర్గర్లు తింటూ తన పెద్ద భవనంలో ఒంటరిగా ఉండేవాడు. అతని దగ్గర అన్నీ ఉన్నాయి. కాని రాత్రయ్యేసరికి బబ్లూకి చాలా బాధగా అనిపించేది. నేను ఈ చాక్లెట్లు అమ్ముతున్నాను, డబ్బులొస్తున్నాయి. కాని నా మనసుకి మాత్రం ఏదో వెలితిగా ఉంది. నా జీవితానికి అర్థమేంటి అని నిరంతరం మదనపడేవాడు. ఒకరోజు సాయంత్రం బబ్లు తన ఖరీదైన కారులో సిటీ బయట ఉన్న తన ఫ్యాక్టరీకి వెళ్తున్నాడు. దారిలో ఒక పాడుబడిన ప్రదేశం కనిపించింది. అక్కడ మురికిగా ఉన్న నేలమీద విరిగిపోయిన ప్లాస్టిక్ డబ్బాలతో కొంతమంది పేద పిల్లలు క్రికెట్ ఆడుకుంటున్నారు. ఆ పక్కనే పెద్ద డ్రైనేజీ కాలవ పారుతోంది. అది చాలా ప్రమాదకరంగా ఉంది. అది చూసి బబ్లు కారాపాడు. ఆ పిల్లల దగ్గరికి వెళ్ళి, పిల్లలు, ఇక్కడెందుకు ఆడుతున్నారు? ఇది చాలా ప్రమాదకరమైన స్థలం కదా అని అడిగాడు. అందులో ఒక చిన్న పిల్లి ముందుకు వచ్చి, మాకు తెలుసు అంకుల్, కాని మాకు ఆడుకోవడానికి వేరే చోటు లేదు. పెద్ద పెద్ద పార్కులకు వెళ్లేంత డబ్బు మా దగ్గర లేదు. మా ఇళ్ల మధ్యలో ఖాళీ స్థలం లేదు. అందుకే ఈ చెత్తకుప్ప పక్కనే ఆడుకుంటున్నాం అని చెప్పింది. ఆ మాటలు బబ్లూ మనసుని కదిలించాయి. తను పిల్లల కోసం చాక్లెట్లు తయారుచేస్తాడు. కాని ఆ పిల్లలకు ఆడుకోవటానికి కనీసం మంచి స్థలం కూడా లేదు. వెంటనే బబ్లూకి ఒక ఆలోచనొచ్చింది. ఆ పిల్లలు ఆడుకుంటున్న స్థలం పక్కనే బబ్లూకి చెందిన ఒక పాత విశాలమైన గోడ ఉంది. అది ఏళ్ల తరబడి మూసివేసి ఉంది. నిండా బూజుపట్టి ఉంది. బబ్లూ వెంటనే తన మేనేజర్కి ఫోన్ చేశాడు. రేపటికల్లా పనిమనుషుల్ని పంపించి ఆ గోడౌన్ని క్లీన్ చేయించు అనబోయి ఆగిపోయాడు. వద్దు, ఈ పని నేను చెయ్యాలి. డబ్బుతో ఎవరైనా చేయిస్తారు, కాని ప్రేమతో నేను చెయ్యాలి అని నిర్ణయించుకున్నాడు.
మరుసటి రోజు ఉదయాన్నే బబ్లూ తన ఖరీదైన సూట్ తీసేసి ఒక సాధారణ టీషర్ట్ వేసుకున్నాడు. చేతిలో చీపురు, బకెట్ పట్టుకుని ఆ పాత గిడ్డంగి దగ్గరికి వెళ్ళాడు.
అతని లావు శరీరం కదలడానికి ఇబ్బంది పెట్టింది. కాని బబ్లూ పట్టువదల్లేదు. ఆ గిడ్డంగిలో ఉన్న చెత్తను తన చేతులతో ఎత్తి బయటపడేశాడు. బూజు దులుపుతుంటే అతనికి దగ్గొచ్చింది. చెమటలు కారిపోయాయి. అటుగా వెళ్తున్న జనం, అరే, కోటీశ్వరుడు బబ్లూ పాండా చీపురు పట్టుకుని ఊడుస్తున్నాడేంటి అని ఆశ్చర్యంగా చూశారు. అది చూసిన ఆ పేద పిల్లలు, ఆ కాలనీలోని యువకులు కూడా పరిగెత్తుకుంటూ వచ్చారు. అంకిల్, మేం కూడా సాయం చేస్తాం అంటూ అందరూ చేతులు కలిపారు. బబ్లు తన సొంత డబ్బుతో రంగులు, సిమెంటు తెచ్చాడు. కాని మేస్త్రీల కోసం ఎదురుచూడకుండా తనే స్వయంగా గోడలకు రంగులు వేయడం మొదలుపెట్టాడు. తన ఫ్యాక్టరీలో ఉన్న పాత టైర్లను తెచ్చి వాటితో పిల్లల కోసం ఉయ్యాలలు కట్టాడు. పాత చెక్కలతో జారుడు బండలు తయారుచేశాడు. ఒక వారం రోజులు కష్టపడ్డాక ఆ పాడుబడిన గిడ్డంగి ఒక అద్భుతమైన ఇండోర్ స్టేడియం అండ్ పార్క్లా మారిపోయింది. అక్కడిప్పుడు చెత్తలేదు, అందమైన పూల మొక్కలున్నాయి. గోడల నిండా బబ్లూ, పిల్లలు కలిసి వేసిన అందమైన బొమ్మలున్నాయి. చివరి రోజున బబ్లూ పిల్లలందర్నీ పిలిచాడు. తనే స్వయంగా తన ఫ్యాక్టరీ నుంచి తెచ్చిన తాజా చాక్లెట్లు, పాలు అందరికీ పంచాడు. పిల్లలు ఆనందంతో ఆ ఉయ్యాలల్లో ఊగుతుంటే వారి కేరింతలు చూసి బబ్లూ కళ్లలో నీళ్లు తిరిగాయి. అంతేకాదు, బబ్లూలో ఒక పెద్ద మార్పు వచ్చింది. వారం రోజులు కష్టపడి పనిచేయడం వల్ల అతని ఒంట్లో ఉన్న అనవసరమైన కొవ్వు కరిగిపోయింది. అతనిప్పుడు ఆరోగ్యంగా, ఉత్సాహంగా కనిపిస్తున్నాడు.
అక్కడ ఉన్న పిల్లల తల్లిదండ్రులు బబ్లుతో, సర్, దీనికి ఎంట్రీ ఫీ ఎంత పెట్టాలి అని అడిగారు. అప్పుడు బబ్లు నవ్వి ఇలా అన్నాడు, ఈ ఆనందానికి వెలలేదు. ఇది నా ప్రైవేట్ స్థలం, కాని ఈ రోజు నుంచి ఇది మీ అందరిది. ఇక్కడ పిల్లలు నవ్వుతూ ఉంటే చాలు, అదే నాకు లాభం. అప్పట్నుంచి బబ్లు తన ఆఫీసులో ఏసీ గదిలో కూర్చోడం తగ్గించాడు. నగరంలో ఎక్కడెక్కడ ఖాళీగా, నిరుపయోగంగా ఉన్న తన స్థలాలున్నాయో వెతికి వాటిని గ్రంథాలయాలుగా, ఆట స్థలాలుగా మార్చడం మొదలుపెట్టాడు. అతను స్వయంగా వెళ్లి పిల్లలకు చదువు చెప్పేవాడు, ఆటలు నేర్పించేవాడు. సిల్వర్ సిటీ జనం ఇప్పుడు బబ్లూని చూసి కేవలం బిజినెస్ మ్యాన్ అనడం లేదు, మన బబ్లూ భయ్యా అని ఆప్యాయంగా పిలుస్తున్నారు.
నీతి: స్వార్థం లేని సేవే నిజమైన సంపద. బబ్లు కేవలం దుమ్ము పట్టిన గోడౌన్ని శుభ్రం చేయలేదు, సంతోషానికి ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టించాడు. జేబులో దాచుకునేది కాదు, 10 మందికి పంచేదే నిజమైన సంపద అని బబ్లు తెలుసుకున్నాడు. సిల్వర్ సిటీలో అందరి మనిషిగా మారి దయ చూపడమే నిజమైన అందమని చాటిచెప్పాడు. బబ్లు మారిపోయిన తీరు మీకు నచ్చిందా? ఇలాంటి మరెన్నో అద్భుతమైన మరియు సరదా కథలు మీకోసం వేచియున్నాయి. మరిచిపోకుండా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు మన CU Cartoonie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. See you!